అందరికి నమస్తే అండి చివరికి పేరుని నాని కూడా రాగం పాడేశాడు నేను ఎక్స్పెక్ట్ చేయాల పేరు నాని కూడా ఏడుపు మొదలు పెడతాడని చెప్పేసి ఒకసారి ఏమని ఎడుతున్నాడు ఇన్పితన చూడండి టీడీపీ కంప్లైంట్ ఇస్తే చాలు పోలీసులు చెప్తారు ఉదాహరణకి బందరు తీసుకున్నాం ఉదాహరణకి పెనమలూరు తీసుకున్నాం మా డిఎస్పీ ఊరుకోవట్లేదండి మీద కేసు కట్టపోయినా పర్లేదు ముందు వైసీపీ అరెస్ట్ చేయండి దినార్చి మా మీద ఒత్తిడి చేస్తున్నాయండి సిఐ చెప్తున్నారు చెప్పట్లా మాటలు ఇప్పుడు నీతో అంటే కదా నువ్వు చెప్పాల్సింది వాళ్ళతో చెప్తున్నారండి వీళ్ళతో చెప్తున్నారండి ఈ ఐదేళ్ళు మనం చేసింది ఏంటి వేరు నాన్న గారు ఈ ఐదేళ్ళు మనం అధికారంలో ఉండి మనం చేసింది ఏంటి రెండు రోజులకే అలాగా ఇంకా రెండు రోజులు కూడా అవ్వలేదు ఇంకా ఇంకా రెండు రోజులకి అప్పుడు ఏడుపులు మొదలు పెట్టేసారు అప్పుడు పెడబాబులు ఏడుపులు ఆయబాబు ఏదో జరుగుపోతున్నారో తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు మమ్మల్ని కొట్టేస్తున్నారు మమ్మల్ని చంపేస్తున్నారు కేసులు తీసుకుంటులేదు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు ఈ ఐదేళ్ళు మనం చేసింది కదా అది ఒకసారి గతం గుర్తు తెచ్చుకున్నాం మనం ఏం మాట్లాడడం ప్రెస్ మీట్లు పెట్టి చంద్రబాబు నాయుడు గారి పైన రాళ్ళు చెప్పులు వేసినప్పుడు మనం ఏమని మాట్లాడే ప్రతిదానికి ఒక ప్రాసెస్ ఉంటుందండి అంటే మీరు వచ్చి కంప్లైంట్ ఇచ్చేసి ఏమిటి ఆ రెండు అంటే చెప్పండి మీరు పేర్లు చెప్పండి మీకు కేసులు కట్టేస్తామని చెప్పండి అంటారా అని మాట్లాడేం కదా మనం ఏదైనా వ్యవస్థ వ్యవస్థే కదా ఒక ప్రొసీజర్ ఉంటుంది కదా ఒక పద్ధతి ఉంటుంది కదా ఉంటదా ఉండదా అంటే మీరు అధికారంలో ఉన్నారు కదా అని చెప్పేసి మీరు అల్లంగానే రెండుసారి రెండు పేరునాని గారు కూర్చోండి మీరు లిస్ట్ ఇచ్చి వెళ్ళిపోయి మీకు కేసులు కట్టేస్తామంటారా అంటారా పేరునాని అంటారు కదా ఐదేళ్లలో మనం ఎన్ని అరాచకాలు సృష్టించాం మనం ఎన్ని చేసాం మనం ఏనాడైనా సరే తెలుగుదేశం నాయకులు ఇచ్చిన కంప్లైంట్లు తీసుకున్నారా కేసులు కట్టారా ఆ రోజు మనం ఆడించాం కదా వ్యవస్థను మన చేతుల్లో పెట్టుకొని మన గుప్పెట్లో పెట్టుకొని ఆడించామా లేదా చివరికి చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేసినా గానీ రెస్పాన్స్ అవ్వని పరిస్థితి కదా అవునా చంద్రబాబు నాయుడు గారి పని ఆ ఇదేదో అన్నాడబ్బా ఎవరో గౌతమ్ సవాంగ్ గారు భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ లేదంటే ఇంకోటి ఇంకోటి ప్రజాస్వామ్యాలు ఇవన్నీ కామను అని చెప్పి చెప్పిచ్చారు మీరు మనం ఆయన చేత కేసులు కట్టామా మనం మనం ఏమన్నా మాట్లాడేవా రోజున దేనికైనా ఒక పద్ధతి ఉంటది ప్రతిదానికి కూడా ఇలా మాట్లాడకూడదు ఉంటది విచారం జరుపుతారు ఎవరెవరు ఉన్నారు ఏంటి అన్ని తేలుతాయి తేలిన తర్వాత కదా ఏదైనా జరిగేది అదేదో ఆఖరికి ఆ పిన్నెల రామకృష్ణారెడ్డి ఆ రెడ్డి ఆ తర్వాత గోపిరెడ్డి ఎవరు ఇంకొకరు ఎంబటి రాంబాబు వీళ్ళందరూ సుద్దపూసల్లో మాట్లాడుతుంది ఏమి పల్నాడులో అరాచకాలు మొదలు పెట్టింది ఎవరు అసలు దాడులు పెట్టింది ఎవరు అరాచకాలు చేసింది ఎవరు గత ఐదేళ్ల కాలంలో ఎన్ని అరాచకాలు చేశారు పల్నాడు ప్రాంతంలో చంద్రాయని నడి రోడ్డు మీద నడి రోడ్డు మీద పట్టపగల నడి రోడ్డు మీద అందరూ చూస్తారుగా చంపేశారు కదా అలాగే పొద్దుటూరులో నందం సుబ్బయ్య మన మాచర్లోనే అనేక సంఘటనలు ఒకటి కాదు రెండు కాదు అనేకం ఒకటి రెండు కూడా కాదు బుద్ధంకన్ గారు బోండబొమ్మ గారు వెళ్తే లోకల్ బాడీ ఎన్నికల ఎన్నికలప్పుడు అనుకుంటా ట్వంటీ ట్వంటీ అప్పుడు ఇంకా కోవిడ్ ఇంకా కోవిడ్ ముందు వెంకన్న గారి పైన బొండబొమ్మ గారి పైన దాడి చేశారు కదా చేసిన వ్యక్తి త్వరకా కిషోర్ కదా మనం ఏం కేసులు కట్టాం వాళ్ళ పైన త్వరకా కిషోర్ పైన మీరు ఏం యాక్షన్ తీసుకున్నారయ్యా కనబడుతున్నా కదా ఇవాళ కూడా కనబడుతున్నాయి కదా కళ్ళిద్దరి కనబడుతున్నా కదా ఇంత పెద్ద కర్ర తీసుకొని కిషోర్ అనే వ్యక్తి బొండ ఉమా గారి పైన బుద్దా వెంకయ్య గారి పైన కారు అద్దాలు కొట్టి వాళ్ళ పైన దాడి చేసి వాళ్ళు చంపేసే ప్రయత్నం చేస్తా ఉంటే వాళ్ళపైన మనం ఏ యాక్షన్ తీసుకున్నాం గవర్నమెంట్లో ఉండి అధికారంలో ఉండి కళ్ళద్ది కనబడట్లేదా మనకి కనబడిందా లేదా అలాగే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన దాడి తలకాల పగల కొట్టారు అక్కడ అందులో ముఖ్యంగా మా నాకు తెలిసిన వ్యక్తి సన్నిహితుడు కరెక్ట్గా నెత్తి మీద కొట్టారు కొట్టారు కదా ఏ వ్యాక్షన్ తీసుకున్నారు ఎంతమందిని అరెస్ట్ చేయరు మీరు అవి అరాచకాలన్నా మన ఐదేళ్ల ఐదేళ్ల కాలం పాటు వ్యవస్థలన్నీ మనం గుప్పిట్లో పెట్టేసుకొని తెలుగుదేశం పార్టీని అని చేయాలి ఎరగదీసేయాలి కుమ్మియాలి మొత్తం లేకుండా చేసేయాలని చెప్పేసి చూసాం కదా పట్టాభి గారి పట్టాభి గారి ఇంటిపైన దాడి గనవరంలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన దాడి ఇంకా మాబోటోల పైన కేసులు అరెస్ట్ చేయడా అర్ధరాత్రి లేదు అపరాత్రి లేదు గోడల రోకాల ఎత్తుకొని వచ్చేయాలా ఎంతమందిని అరెస్ట్ చేయలేదు మీరు ఆఖరికి ఎనభై వేల ముస్లాములు కూడా వదల రంగనా రంగనాయకమ్మ గారిని ఆవుని కూడా వదల్లా ఎవరినైనా వదిలేవా మనం మనం చేసిన దాడులు అన్ని ఇన్ని కాదు కదా ఎన్ని దాడులు జరగలేదు ఎన్ని దాడులు చేయలేదు మీరు ఒకటా రెండా ఆ ఆ రోజు ఏ రోజు మాట్లాడలేదే ఇవాళ మాట్లాడినట్టు మనం మాట్లాడలేదే అంటే ఆ రోజు మీరు చేశారు కాబట్టి వాళ్ళు మీరు చేస్తున్నారని చెప్పి అనవద్దు ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో నడుపుతున్నారు మనకు సంబంధం లేదు తెలుగుదేశం పార్టీ కాదు ఇప్పుడు అధికారంలో ఇంకా మీరే అధికారంలో ఉన్నారు ఆపు ముఖ్యమంత్రిగా ఇంకా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కదా మరి ఎవరిని నిందిస్తున్నారు మీరు ఎవరిని వేలెత్తి జీవిస్తున్నారు మీరు అసలు దేనికన్నా ఒక ప్రొసీజర్ ఉంటది మన ఆవేశపడి కళ్ళొక్కేసుకుంటే ఏమీ జరగదు అక్కడ గతంలో మనం చూసాం మన అరాచకాలు ఏ ఎన్ని అరాచకాలు చేశారో మేము కళ్లారా మా కళ్ళతో మేము చూసాం ఆ రోజు మీరు సమర్థించారు ప్రెస్ మీట్లు పెట్టి మరీ సమర్థించారు ముఖ్యంగా పేరున్నాని నువ్వు అనో లేదంటే నీ పక్కన అమ్మఒరుమో ఇంకా కొంతమంది ఉన్నారు వీళ్ళంతా కూడా సమర్థించారన్నమాట ఒక్కరోజైనా ఖండించారు ఇంకా నాకు ఇంకా చాలా విషయాలన్నా సరిగా గుర్తు చదువుకునుకోండి కాబట్టి ఎందుకు ఈ ఓడిపోతున్నావు అని చెప్పి స్పష్టంగా మీ కంఠంలో తెలిసిపోతుంది మీరు మాట్లాడే విధానంలో తెలిసిపోతుంది ఓటమి భయం అప్పుడే పట్టేసుకుంది ఈ రెండు రోజులకి ఎలాగైపోతే అలా పేరునని ఇంకా ఇదేళ్ళు మన ప్రజా జీవితంలో ఉండాలి ప్రతి దానికి మనం సమాధానం చెప్పాలి మన అధికారంలో ఉన్నప్పుడు చేసిన కార్యక్రమాలకి పనులకి ప్రతి దానికి మనం సమాధానం చెప్పాలి అప్పుడే బేదార్ ప్లేడ్ చేసి బేదార్ ప్లేడ్ చేసి ఇంకేం లేదు మమ్మల్ని కొట్టేస్తున్నారు చంపేస్తున్నారు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు రాక్షస పరిపాలన ఇంకా ఆ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయినా మీకు అవిషయం తెలుస్తుందా లేదో సరే ఆ ముఖ్యమంత్రికి ఏదో బొమ్మకైనా ఉంటారులే కానీ అవి నాకు కూడా కానీ చెప్తున్నావు ఉదాహరణకి అనవసరమైన మాటలు అనవసరం పేలాపన ఇవన్నీ మాట్లాడకుండా పోతే మీ అంతా మీరు చురకనైపోతే అంత మించి ఏం లేదు ఇక్కడ ఐదేళ్ల కాలం పాటు వెనక్కి తిరిగి చూసుకుంటా ఒకసారి మనం ఏం చేసేవారా అని ఈరోజు ఇలాంటి మాటలు మాట్లాడము మనం ఎంతకంటే ఘోరాలు చేసాం మనం ఇంతకంటే ఘోరాలు చూసామన్న మేము ఇప్పుడు ఏదో ఏదో అన్యాయం జరిగిపోయినట్టు అక్కడ మీ వాళ్ళు కూడా అరాచకాల సృష్టిస్తున్నారు అక్కడ అల్నాడు ప్రాంతంలో తెలుగుదేశం కార్యకర్తలు కాదు దాడులు మొదలు పెట్టింది వైసీపీ నాయకులు వైసీపీ కార్యకర్తలు అక్కడ అవునా కాదా ఆంధ్ర రాష్ట్రం మొత్తం చూసింది ఏం జరుగుతుంది ఏంటి ఏంటి పరిస్థితి అని చెప్పేసి ఎక్కడ చూసినా పిన్నిలి రామకృష్ణారెడ్డి అలా కళ్ళిద్దరికి కనబడతా ఉన్నాడు అక్కడ అయినా సరే మనం వెనకేసుకొచ్చి చెయ్యాలి అయినా సరే ఏదో జరిగిపోతుందని చెప్పేసి ప్రచారం చేయాలా భేదేడుపుడాలి ఇక్కడికి వచ్చి మీడియా ముందుకు వచ్చి ప్లాడాలా గతంలో మీరు ప్రభుత్వం మీరు ఉన్నప్పుడు జరిగిన దాడులకి ఎంత మంది పైన కేసులు కట్టారు నిరూపించగలవా నువ్వు చూపించగలవా చూపించలేవు కదా అప్పుడు వ్యవస్థలు మన చేతిలోనే అప్పుడు సమర్థించేసుకోవాలి సాక్షాత్ ముఖ్యమంత్రి లాంటి వ్యక్తి నువ్వు ఎందుకు కేసులు కట్టలేదయ్యా ఏంటి పరిస్థితి అంటే మా కార్యకర్తలు బీపీలు వచ్చినాయి బీపీలు ఉన్నాయి అభిమానం ఉంటుంది ఆ బీపీ వచ్చినప్పుడు ఆ కోపం వచ్చినప్పుడు ఏదో ఒకటి చేస్తా ఉంటారా ఏమి పట్టించుకోకూడదు పట్టించుకోకూడదని చెప్పేసి అని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పాడయ్యా ఎవడు చెప్పాడు జగన్మోహన్ రెడ్డి చెప్పాడు అందరికీ బీపీలు వస్తాయి సో ఇప్పుడు పల్నాడు ప్రాంతంలో ఒకరికొకరు బీపీలు తెచ్చుకున్నారు చూడండి ఏం జరుగుతుందో చూడాలా ఏం ఏ యాక్షన్ తీసుకోవాలి ఏ విధమైన చర్యలు తీసుకోవాలని అనేది ఎలక్షన్ కమిషన్ నిర్ణయం అది మన చేతుల్లో లేదు వాళ్ళు తీసుకుంటారు అది వాళ్ళు చూసుకుంటారు అది ఇక్కడ మనం గొడవలు చేసుకున్నది మాత్రం ఏం ఊరు కదా అక్కడ సో ఇలాంటివి కట్టిపెట్టే ఇంకా ఇలాంటి ఏడిపిలు ఆడమాటండి ఇంకా